Hello friends, welcome to our channel. Friends, మనం ఈ వీడియోలో అతిథి అధ్యాపకుల పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానం అని చెప్పి ఈరోజు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ రావడం జరిగింది. మరి దీని గురించి కంప్లీట్ చూసే ముందు ఈ వీడియో లైక్ చేయండి. మొదటిసారిగా మన ఛానల్ విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. మరి డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే, ఎన్టీఆర్ జిల్లాలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో 2024-25 విద్యా సంవత్సరంలో, అంటే ఈ సంవత్సరానికి అతిథి అధ్యాపకులుగా పనిచేసేందుకు అర్హులైన అధ్యాపకుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్నామని ఎన్టీఆర్ జిల్లా ఇంటర్ విద్యాశాఖ అధికారి డిఐఈఓ సి శివసత్యనారాయణ రెడ్డి గారు ఒక ప్రకటనలో తెలిపారు. పోస్ట్ గ్రాడ్యుయేషన్లో దీనికి క్వాలిఫికేషన్స్ ఫ్రెండ్స్, సంబంధిత సబ్జెక్టులో 50% మార్కులు తక్కువ కాకుండా ఉత్తీర్ణులైనా ఉండాలని చెప్పి చెప్పారు. ఒరిజినల్ ధ్రువపత్రాలతో పాటు ఒక సెట్ జెరాక్స్ కాపీలు, ఫోటోలతో నేరుగా ఈ నెల 22వ తేదీ ఉదయం 11 గంటలకు పాయకాపురంలోని డిఐఈఓ కార్యాలయంలో హాజరవ్వాలని చెప్పి తెలియపరిచారు ఫ్రెండ్స్. మరి వీటికి ఇంటర్వ్యూ ద్వారా భర్తీ చేస్తున్నారు. దీనికి అర్హతలుగా చూస్తే పోస్ట్ గ్రాడ్యుయేషన్లో 50% మార్కులు ఉండాలి. అంతేకాకుండా ఇంటర్వ్యూకి వచ్చేసరికి 22వ తారీఖు ఉదయం 11 గంటలకంతా పాయకాపురంలో ఉన్నటువంటి డిఐఈఓ కార్యాలయంలో హాజరవ్వాలని చెప్తున్నారు. మరి ఎంపికైన అభ్యర్థులకు గంటకు 150 చొప్పున పారితోషికం ఇస్తామని చెప్పి తెలిపారు. విశ్రాంత ఆచార్యులు, అధ్యాపకులు, జూనియర్ అధ్యాపకులకు ప్రాధాన్యం ఉంటుందని కూడా చెప్పారు ఫ్రెండ్స్. మరి ఇక్కడ కానీ చూస్తే ఖాళీ పోస్టు ఎలా కానీ చూస్తే కళాశాల ఎక్కడుంది, ఏ ఏ సబ్జెక్టులో ఉన్నాయని కానీ చూస్తే పాయకాపురంలో మనకు ఇంగ్లీష్లో వేకెన్సీ ఉంది. అట్లాగే ఉంటే బోటనీ వృక్షశాస్త్రంలో వేకెన్సీ ఉంది. కృష్ణలంకలో వచ్చేసరికి గణితంలో వేకెన్సీ ఉంది. నెక్స్ట్ పోతే హిస్టరీ, కామర్స్లో వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. వించిపేటలో వచ్చేసరికి తెలుగు, ఫిజిక్స్, జువాలజీలో ఉన్నాయి. నెక్స్ట్ పోతే కంచిక చర్లాలో వచ్చేసరికి గణితం, ఫిజిక్స్ అనేటువంటి ఉన్నాయి. మైలవరంలో జువాలజీకి వేకెన్సీ ఉంది. కంబంపాడులో జంతు శాస్త్రం, కామర్స్ అనేటువంటి వాటికి ఉంది. విసన్నపేటలో జువాలజీకి ఉంది. గంపలగూడెంలో ఇంగ్లీషు, ఫిజిక్స్, జువాలజీకి ఉన్నాయి. అంతేకాదు వొకేషనల్ కోర్సు వచ్చేసరికి మాచవరంలో A and AT ఉంది, M and AT. కంచకచర్లలో వచ్చేసరికి ఎంపీహెచ్డబ్ల్యూ, ఎంఎల్టీలో ఉంది. మైలవరంలో ఓఏఎస్లో ఇక్కడ వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. సో ఈ పోస్టులు వచ్చేసరికి ఎక్కడంట పాయకాపురంలో ఉండేటువంటి డిఐఈఓ కార్యాలయంలో ఈ నెల 22వ తారీఖున ఇంటర్వ్యూ అనేటువంటివి జరగడం జరుగుతుంది. మరి మరికొన్ని పోస్టులు కూడా ఉన్నాయి. ఇక్కడ కానీ చూస్తే ఇక్కడ ఏంటంటే కంచికర్ల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఖాళీగా ఉన్నటువంటి అతిథి అధ్యాపకులు భర్తీ చేస్తున్నామని చెప్పారు. అర్హత గల అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్న కళాశాల ప్రిన్సిపాల్ హఫీజ్ షేక్ మహమ్మద్ మంగళవారం ప్రకటన తెలియజేశారు. గణితం ఒక పోస్టు, భౌతిక శాస్త్రం ఒక పోస్ట్ ఉంది, ఎంపీహెచ్డబ్ల్యూ నర్సింగ్ ఫిమేల్ ఒకటి ఉంది, ఎంఎల్టీ ల్యాబ్ టెక్నీషియన్ ఒక పోస్ట్ ఉన్నాయని చెప్పి కూడా తెలిపారు. సో దరఖాస్తులతో పాటు అభ్యర్థులు ధృవపత్రాన్ని నకలను కూడా అందచేయాలని చెప్పి తెలియపరచడం జరిగింది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది అతిథి అధ్యాపకుల పోస్టులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఉండండి. సో ఏ ఇన్ఫర్మేషన్ మీకు చిటికలో అందిస్తూ ఉంటాం ఫ్రెండ్స్. Thank you.